Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 80వ భాగం. విక్రమ్ మాటలకి కళ్ళు పెద్దవి చేసి నడుము మీద చేతిని పెట్టుకొని, మిత్రద్రోహి, ఇదేనట్రా నా ఫ్రెండ్గా నువ్వు నాకు చేసే సహాయం అంటాడు ప్రతాప్. అంతే మామ, ఫ్రెండ్ అని ఆలోచించి నా చెల్లి జీవితాన్ని నాశనం చేయలేనుగా, కష్టమైనా తప్పక తన కోసం చేస్తాను అని వస్తున్న నవ్వుని దాస్తూ అంటాడు విక్రమ్. ఇద్దరూ అలా కాసేపు నవ్వుకుని, ఇప్పుడు చెప్పు ఏం చేయాలనుకుంటున్నావు అని ప్రతాప్ అడుగుతాడు. విక్రమ్ గట్టిగా శ్వాస తీసుకుని, నిజం చెప్పాలి అంటే ఏం చేయాలో తోచడం లేదు. డేరింగ్గా అడుగు ముందుకు వేద్దామంటే వెనక్కి తగ్గాల్సి వస్తుంది. కారణం అక్కడ నాన్న హెల్త్ కండిషన్, ఇక్కడ ఆంటీ సిచ్యువేషన్ నన్ను ఎటూ తేల్చుకోలేకుండా చేస్తున్నాయి అని బాధపడతాడు విక్రమ్. తన స్నేహితుడి సిచ్యువేషన్ అర్థమవుతుండడంతో ఏం చెప్పాలో తెలియట్లేదు ప్రతాప్కి కూడా. ఇద్దరిలో ఏ ఒక్కరికి ప్రాబ్లం లేకున్నా మ్యాటర్ రెండు కుటుంబాల్లో చెప్పేసి ప్రొసీడ్ అవ్వచ్చు. కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు ఇరువురి కుటుంబాల్లో. అలా అని సైలెంట్గా ఉంటే ఈ కావ్య ఇంకేం పెంట చేస్తుందో అని టెన్షన్గా ఉంది ఇద్దరికీ కూడా. ఇది సెన్సిటివ్ మ్యాటర్ కావడంతో ప్రతాప్ ఇన్వాల్వ్ కాకపోవడమే బెటర్ అనిపిస్తుంది విక్రమ్కి, ప్రతాప్కి కూడా. విక్రమ్ ముందుకు తిరిగి, నా అంచనా నిజమైతే ఆ కావ్య ఈ పాటికే హాస్పిటల్లో ఎంక్వైరీ చేసుంటుంది అనుకుంటున్నాను. రానివ్వు, చూద్దాం ఏం చేయగలదో అని ఆలోచిస్తూ అంటాడు ప్రతాప్. ఇంతలో నర్స్ హడావిడిగా థియేటర్ నుండి బయటికి వచ్చి సుధాకర్కి బ్లడ్ తక్కువ అయిందని, అక్కడ ఉన్న వాళ్ళలో ఎవరిదైనా మ్యాచ్ అవుతుందేమో అని అడుగుతుంది. ప్రణయ టెన్షన్గా తన బ్లడ్ గ్రూప్ వేరే అని ఇప్పటికిప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలిగా అంటూ టెన్షన్లో నర్సు మీద కోపగించుకుంటుంది. సుగుణ బ్లడ్ గ్రూప్ కూడా వేరే కావడంతో తను కూడా ఏమీ చేయలేకపోతుంది. అక్కడ జరుగుతున్న డిస్కషన్కి అటువైపు వస్తారు ప్రతాప్, విక్రమ్. ఏంటి విషయం, ఏమైంది అంటూ నర్సు విషయం చెప్పగానే, మీ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ లేదా సిస్టర్ అని అడుగుతాడు ప్రతాప్. ఉంది సార్, కానీ పేషెంట్కి సంబంధించిన గ్రూప్ లేదని తలదించుకుంటుంది నర్స్. వెంటనే విక్రమ్ ఇంతకీ ఆంటీ బ్లడ్ గ్రూప్ ఏంటి అని అడగడంతో నర్స్ చెప్పిన blood group Vikram blood group ఒకటే కావడంతో, సిస్టర్ నాది సేమ్ బ్లడ్ గ్రూప్ని, ఆంటీకి నేను బ్లడ్ ఇస్తాను, ఎంత కావాలి అన్నా తీసుకోండి అని చెప్తున్న విక్రమ్ని చూస్తున్నారు అందరూ. వెంటనే ప్రణయ విక్రమ్ దగ్గరికి వచ్చి, సార్ మీరు బ్లడ్ ఇవ్వడం ఏంటి, ఏం వద్దు, ఇంకెవరిదైనా చూద్దామంటుంది విక్రమ్ చేతిని పట్టుకుని. అదేంటిరా అలా అంటున్నావు, ఏం నేను ఇవ్వకూడదా ఆంటీకి అని విక్రమ్ అనగానే, అలా అని కాదు సార్ కానీ అని నసుకుతుంది ప్రణయ. కానీ లేదు ఏమీ లేదు సిస్టర్, పదండి వెళ్దామని సిస్టర్తో పాటుగా థియేటర్ లోపలికి వెళ్ళిపోతాడు విక్రమ్. సుధాకర్కి ఆపోజిట్లో విక్రమ్ బ్లడ్ కలెక్ట్ చేస్తూ అది నేరుగా సుధాకర్కి వచ్చేలా కనెక్ట్ చేయడం జరిగింది.
ఇక్కడ విక్రమ్కి ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోవడం, ఆరోగ్యంగా ఉండడంతో ఎటువంటి టెస్ట్ చేయకుండానే బ్లడ్ తీసుకుంటారు ఆ హాస్పిటల్ డాక్టర్. హాల్లో కూర్చొని న్యూస్ పేపర్ చూస్తున్న విజయ్ గారు అది పక్కనే పెట్టేసి కిచెన్లో ఉన్న శ్యామల గారిని పిలుస్తారు. ఏంటండి ఏమైనా కావాలంటూ వస్తారు బయటికి ఆమె భర్త పిలుపులకి చేతులు తుడుచుకుంటూ. అదేం లేదు శ్యామల, విక్రమ్ ఈ మధ్య సరిగా కనిపించడం లేదు, వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉందా ఏంటి? నాకు ఈ హెల్త్ ప్రాబ్లం రాకుండా ఉండుంటే నేనే మేనేజ్ చేసుకునేవాడిని కాలేజ్ని, నా వల్ల ఇప్పుడు విక్రమ్ ఇబ్బంది పడుతున్నాడు అని విచారిస్తారు విజయ్ గారు. అయ్యో అలా అంటున్నారేంటండి, మీరేం అలా అనుకోవాల్సిన పని లేనే లేదు, విక్రమ్ చాలా చక్కగా హ్యాండిల్ చేస్తున్నాడు కాలేజీని, ఇక ప్రెషర్ అంటే ఎవరికైనా ఉండేదే. ఇక విక్రమ్ కనిపించకపోవడానికి కారణం మాత్రం వేరే ఉంది. అది తన ఫ్రెండ్కి హెల్త్ ప్రాబ్లం అయ్యేసరికి ఈ మధ్య రాత్రిళ్ళు హాస్పిటల్లో వెళ్ళి అక్కడే ఉంటున్నాడు ఫ్రెండ్కి హెల్ప్గా. అంతే, మీరు అనవసరంగా ఏదేదో ఊహించుకుని డల్ అవ్వకండి. ఇక 2 రోజుల్లో విక్రమ్ ఇదివరకటిలా మీ ముందు ఉంటాడు, సరేనా అంటూ వెళ్ళబోతారు అక్కడి నుండి. మరి కావ్య ఏది? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా వచ్చినట్టు లేదు కిందకి, ఇంకా నిద్ర లేవలేదా? ఇంకెక్కడి మీ కోడలు లేట్గా లేచి ఎప్పుడో బయటికి వెళ్ళింది. పోతూ పోతూ పోతున్నానత్త అని నాకు ఒక మాట చెప్పేసిపోయింది. ఎక్కడికి పోతుందో ఏం చేస్తుందో అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆవిడ. ఈ కావ్య ఎక్కడికి పోతుందో చూద్దాం రండి నాతో బుడ్డీస్. కావ్య హుషారుగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి హాస్పిటల్ ముందు ఆపుతుంది. అక్కడ దిగి ఇదివరకు విక్రమ్కి శ్యామల గారు వీడియో కాల్ చేసినప్పుడు హాస్పిటల్కి వచ్చాను అని విక్రమ్ చూపిస్తున్నప్పుడు కావ్య చూసి ఉండడంతో ఇప్పుడు అదే ప్లేస్లో నిలబడి తన తెలివికి తనే మెచ్చుకుంటూ, చూసావా బావా, నువ్వు పేరు చెప్పకపోయినా నా తెలివితో తెలుసుకుని వచ్చాను అని పొగరుగా నవ్వుకుంటూ లోపలికి వెళ్తుంది కావ్య. రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి ఏమని అడగాలో తెలియక సైలెంట్ అయిపోయి అక్కడే అటు ఇటు తిరుగుతూ మళ్ళీ రిసెప్షనిస్ట్ అడుగుతుంది ఫోన్లో ఉన్న విక్రమ్ పిక్ చూపించి. అలా పిక్ చూసి చెప్పడం కష్టం మేడం, రోజుకి వేలల్లో వస్తూ పోతూ ఉంటారు, గుర్తుపట్టడం గుర్తించుకోవడం రెండూ కష్టమని చెప్పేసరికి కావ్యకి ఏం చేయాలో పాలుపోక కొంచెం వెనక్కి వచ్చి మళ్ళీ ముందుకు వెళ్తుంది. ఈసారి ప్రణయ పిక్ చూపించి పేరు ప్రణయ, ఇప్పుడు చూసి చెప్పండి అని అడుగుతుంది. మేడం ఇలా కాదు, పేషెంట్ నేమ్ చెప్తే నేను చూసి డీటెయిల్స్ చెప్పగలను, ఇలా పిక్ కంటే కొంచెం కష్టం మేడం అని నసుకుతుంది రిసెప్షనిస్ట్ వచ్చే పోయే పేషెంట్స్తో బిజీగా ఉండడంతో. ఇక ఇలా పని జరగదని తెలిసిన కావ్య నవ్వుతూ మనీ ఆఫర్ చేస్తుంది, కొంచెం చూసి చెప్పండి అంటూ.
డబ్బు ఎవరికి చేదు చెప్పండి, అవి తీసుకుని లోపల పెట్టుకుని పేరు ఏదో అన్నారు అంటుంది ఆమె. ఇంతలో అక్కడికి వస్తుంది మరొక హాస్పిటల్ స్టాఫ్ అమ్మాయి. కావ్య చేతిలో పిక్ చూసి, ఈమెను నేను చూశాను, నిన్ననే సర్జరీకి బిల్ పే చేయడానికి వచ్చింది అని గుర్తు చేసుకుంటూ చెప్తుంది. అవునా, ఇప్పుడు ఎక్కడుందో చెప్పు అంటుంది కావ్య మెసేటి కళ్ళతో. అంతలో రిసెప్షనిస్ట్ తను తీసుకున్న దాంట్లో కొంత అమ్మాయికి ఇవ్వడంతో ఫాస్ట్ ఫాస్ట్గా డీటెయిల్స్ ఓపెన్ చేసి పేషెంట్ నేమ్ చెప్పి ప్రస్తుతం సర్జరీ జరుగుతుంది అని చెప్తుంది. ఏ ఫ్లోర్ అని కావ్య అడగగానే ఆమె చెప్పడంతో ఏదో సాధించినట్టు ఫీల్ అయిపోతూ అటువైపు అడుగులు వేస్తుంది కావ్య. తన మొహంలో ఒకలాంటి కన్నింగ్ స్మైల్ చేరుతుంది. రిసెప్షనిస్ట్ చెప్పిన ఫ్లోర్కి చేరుకున్న కావ్య నెమ్మదిగా నడుచుకుంటూ వస్తుంది. అలా 10 నిమిషాలకి ఆపరేషన్ థియేటర్ కనిపిస్తుంది కావ్యకి. ఇక నడుస్తున్నదల్లా ఆగిపోయి అక్కడ ఎవరెవరు ఉన్నారని దొంగలాగా తొంగి తొంగి చూస్తుంది. చైర్లో టెన్షన్గా కూర్చుని మాటి మాటికి థియేటర్ని చూసిన ప్రణయ కనిపిస్తుంది కావ్యకి. ప్రణయకి అటువైపుగా కాలేజ్లో తను చూసిన లెక్చరర్ సుగుణ కనిపిస్తుంది. వాళ్ళిద్దరిని అక్కడ చూసి, హో ఇద్దరు ఫ్రెండ్స్ అనుకుంటా, ఓదార్పు కార్యక్రమం మొదలుపెట్టింది ఆవిడకి ఈవిడ, ఏంటో మిడిల్ క్లాస్ ఫెలోస్ అని నవ్వుకుంటుంది కావ్య. ఇక వాళ్ళకి అటువైపున వాళ్ళకి ఆనుకుని ఉన్న ప్రతాప్ని చూసిన కావ్య, వీడెవడో మరి చూడ్డానికి బాగానే ఉన్నాడు, ఎక్కడ పట్టారో వీని కూడా అని పైకి అంటూ సడన్గా ఏదో గుర్తుకు రావడంతో సైలెంట్గా నోరు మూసుకుంటుంది. ఆ రోజు మాల్లో శ్యామల గారిని ఏడిపించిన వాడిని పిచ్చకొట్టుడు కొట్టింది ఇదే అని గుర్తుకు రావడంతో, పైగా అతను పోలీస్ అని విక్రమ్కి ఫ్రెండ్ కూడా అని గుర్తుకు రావడంతో కప్పని మింగిన పాముల మాట బయటికి రాదు అమ్మడికి. అవును వీళ్ళంతా ఇక్కడే ఉన్నారు, మరి మా బావ కనిపించడం లేదు, వీళ్ళు ఇక్కడ దర్జాగా కూర్చుని ఏదైనా పని మీద బయటకు కానీ పంపించారా ఏంటి బావని అని కోపంగా చూస్తుంది ప్రణయ వైపే. కారణం రిసెప్షనిస్ట్ చెప్పిన డీటెయిల్స్లో ప్రణయ అమ్మగారు పేషెంట్ అని చెప్పడంతో, చూడు ఎలా కూర్చుని ఉందో, మా బావని కొంగున కట్టేసుకుని తనకి నచ్చినట్టు తిప్పుతూ ఆడిస్తుంది, అందుకే మా బావ ఇది చెప్పినట్టు కుక్కలా తోక ఊపుకుంటూ దీని చుట్టూ తిరుగుతున్నాడని పిడికిలు బిగుస్తుంది కావ్య. అన్నీ బాగుంటే నా చుట్టూ తిరగాల్సిన వాడు ఇప్పుడు ఈ మాయలేడి చుట్టూ తిరుగుతున్నాడు, చూస్తాను ఎన్ని రోజులు తిప్పుకుంటూ ఉందో అది చూస్తాను అనుకుంటూ ఇంకా అక్కడే ఒక గోడచాటున నిల్చుని విక్రమ్ కోసం ఎదురు చూస్తుంది. మరో 2 నిమిషాలకి బయటకు వస్తాడు విక్రమ్. షర్ట్స్ హ్యాండ్ ఫోల్డ్ చేసుకుని బ్లడ్ తీసిన దగ్గర కాటన్ పెట్టి చేతిని పైకి ముడుచుకొని దూరం నుంచే విక్రమ్ని చూస్తుంది కావ్య. చూడగానే తెలుస్తుంది విక్రమ్ బ్లడ్ డొనేట్ చేసినట్టు. అందుకే మొహమంతా చిరాగ్గా పెట్టుకుని ఇది మనిషి రక్తాన్ని కూడా పీల్చేస్తుంది, మా బావని వెర్రిమాగులోడిని చేసి తన అవసరాలు తీర్చుకుంటుంది అన్ని విధాలుగా, ఛీ లో క్లాస్ పీపుల్ అంటూ చీదరించుకున్నట్టు మాట్లాడుతుంది కావ్య. విక్రమ్ బయటికి రాగానే హడావిడిగా విక్రమ్ దగ్గరికి వెళ్తుంది ప్రణయ.
ఎలా ఉంది సార్, మీకేం పర్లేదుగా, రండి ఇలా కూర్చోండి, వద్దంటే విన్నారా మీరు అని విక్రమ్కి సపర్యలు మొదలు పెడుతుంది ప్రణయ. హే కూల్ డౌన్ ప్రణయ, ఇప్పుడు ఏమైందని ఇంత చేస్తున్నావు? హా, బ్లడ్ ఇస్తేనే నాకు ఏదో అయిపోతుందా? సిల్లీ గర్ల్, ప్రతిదానికి టెన్షన్ పడిపోతావు ఎందుకు, కూల్ రా అంటూ అతని పక్కనే కూర్చోబెట్టుకుని ప్రణయ చేతిని సున్నితంగా నిమురుతూ ఆంటీకి ఏమీ కాదు, ఇంకా సేపట్లో సర్జరీ కంప్లీట్ అవుతుంది కూడా అని చెప్తాడు Vikram. Thank your lovely comment buddies. Pranaya Sangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మలుపులతో మనసును హత్తుకునే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బొడ్డీస్.